Hi students, welcome to Bhaskar's biology. Zoology practical point of లో సో చాలామంది అంటే వైవా పాయింట్ ఆఫ్ లో ఏమైనా వైవా ఉంటుందా, సో అలాగే జువాలజీ పాయింట్ ఆఫ్ లో ప్రాక్టికల్స్ ఎలా జరుగుతాయి కొద్దిగా చెప్పమని చాలా మంది కామెంట్స్ చేయడం జరుగుతుంది. సో దాని బేసిస్ వీడియో చేయడం జరుగుతుంది. అయితే జువాలజీ పాయింట్ ఆఫ్ లో మీరు ఖచ్చితంగా రికార్డ్ అయితే మీరు అక్కడ రికార్డు, అదే మనకి హాల్ టికెట్ రెండు కూడా ఖచ్చితంగా పట్టుకెళ్ళాల్సి ఉంటుంది. సో దీంతో పాటు ఎలాగ మీకు పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ ఇవన్నీ ఎలా స్కేల్ ఎలా పట్టుకెళ్తారు, ప్రాబ్లం లేదు. రికార్డు అదే మనకి హాల్ టికెట్ కూడా మర్చిపోతుంది, రెండు కూడా ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి. So zoology point of record ఒకటి ఉంటుంది కాబట్టి ఇబ్బంది అయితే లేదు. అయితే నెక్స్ట్ ఇదివరకు మనకంటే సెక్షన్ కటింగ్స్ అవి ఉండేవి, అంటే డిసెక్షన్ అది ఉండేది, డిసెక్షన్ అది ఇప్పుడు అయితే లేవు. కాబట్టి ఓన్లీ చార్ట్స్ పెడతారు. మీ ఓవరాల్గా లెవెన్ డయాగ్రామ్స్ ఉంటాయి, లెవెన్ అంటే కాక్రోచ్, ఎర్త్వాము, అదే మనకి హ్యూమన్ పాయింట్ ఆఫ్ లో. సో లెవెన్ చార్ట్స్ దానికి డయాగ్రామ్స్ ఒకసారి ఇదే ప్రాక్టీస్ అవ్వండి, ఎందుకంటే డయాగ్రామ్ వేయాల్సి ఉంటుంది కాబట్టి. సో అక్కడ మీకు ముందు డిస్ప్లే పెడతారు ముందుని, సో దాన్ని చూసి మీరు వేయాల్సి వస్తుంది కాబట్టి అంత ఇబ్బంది అయితే లేదు. కానీ ఒకసారి లేబులింగ్ అది కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. లెవెన్ డయాగ్రామ్స్ ఒకసారి ప్రాక్టీస్ చేసి లేబులింగ్ చేయండి. లేబులింగ్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని చూడండి. అదేవిధంగా ఇది ఫస్ట్ సెక్షన్ పాయింట్ ఆఫ్ లో. అలాగే మన సెకండ్ రౌండ్కి వచ్చేసరికి ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. ఇందులో మనకి ఫైవ్ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. సో సలైవరీ ఎమైలేజ్ ఒకటి, స్టార్చ్ టెస్ట్ ఒకటి, మనకి లైపేజ్ లిపిడ్స్ టెస్ట్ ఒకటి, దాంతోపాటు మనకి అంటే ప్రోటీన్ టెస్ట్ ఒకటి. సో ఇవన్నీ కూడా వరుసగా ఉంటాయి. ఇవన్నీ ఫైవ్ ఫైవ్ ఉంటాయి ఎక్స్పెరిమెంట్స్. ఫైవ్ ఎక్స్పెరిమెంట్స్ కూడా చదువుకుని వెళ్ళండి. ఫైవ్ ఎక్స్పెరిమెంట్స్ కూడా మీరు ఏదో ఒక అంటే ఒక ఎక్స్పెరిమెంట్ అనేది ఇక్కడ మనకి ఏబిసిడి శాంపిల్స్ ఉంటాయి. ఏదో ఒక శాంపుల్లో దానికి సంబంధించి షుగర్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ గ్లూకోజ్ ఉంది. గ్లూకోజ్ టెస్ట్ వచ్చేసరికి ఏమవుతుందంటే సో ఎంత పర్సెంట్ ఉందో ఒక్కో దాంట్లో ఒక్కో పర్సెంట్, ఒక్కో దాంట్లో గ్లూకోజ్ లేకుండా పెడతారు శాంపుల్. సో కాబట్టి ఏ శాంపుల్లో ఎంత పర్సెంట్ ఉంది, మీకు ఏ శాంపుల్ వస్తే ఆ శాంపుల్ బేస్ చేసుకుని అందులో ఎంత పర్సెంట్ ఉంది అనేది మీరు చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఎక్స్పెరిమెంట్ పాయింట్ ఆఫ్ లో మీరు ఖచ్చితంగా ఏమో ప్రిన్సిపల్ అని కూడా మీరు దీని కూడా ఉంటాయి, ప్రొసీజరు మనకి రిజల్ట్ ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఒకసారి ఎక్స్పెరిమెంట్స్ కూడా ఐదు కూడా మీరు చదువుకుని వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసరికి ఏబిసిడిఈఎఫ్జి పాయింట్ ఆఫ్ లో మనకి సెవెన్ ఉంటాయి. సెవెన్ స్పాటర్స్ లేదా స్లైడ్స్ పెడతారు. సెవెన్ స్పాటర్స్ స్లైడ్స్ ఆల్రెడీ మీ కాలేజీలో జరుగుతుంది కాబట్టి ఆల్రెడీ మీరు ఒకసారి చూసే ఉంటారు, అలాగే మీ సార్ చూపించే ఉంటారు మొత్తం అన్ని కూడా స్పాటర్స్ స్లైడ్స్ అన్ని కూడా మీరు ఒకసారి అవి మీరు ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇవి ప్రతిదీ కూడా మనకి ఇక్కడ డయాగ్రామ్ కూడా వేయాలి, ఎందుకంటే ఒక్కొక్కదానికి రెండు మార్కులు ఉంటాయి. సో బాటనీ పాయింట్ ఆఫ్ లో ఒక్కొక్క మార్క్ కానీ ఇక్కడ మనకి రెండు మార్క్స్ ఉంటాయి. కాబట్టి డయాగ్రామ్ వేసి లేబులింగ్ కూడా చేయాల్సి ఉంటుంది వీటికి. కాబట్టి డయాగ్రామ్స్ కూడా ఒకసారి ప్రాక్టీస్ చేయండి. అవి రఫ్ గాను మరి అంత క్లియర్ గా వేయాల్సిన అవసరం లేదు, రఫ్ గా డయాగ్రామ్ వేస్తే సరిపోతుంది. రెండు రెండు భాగాలు మినిమం రెండు భాగాలను గుర్తించాల్సి ఉంటుంది. సో దాని సంబంధించి రెండు పాయింట్స్ అంటే ఐడెంటిఫికేషన్ పాయింట్స్ కూడా రాయాల్సి ఉంటుంది. ఐడెంటిఫికేషన్ దాని పేరేంటి కూడా మీరు ఖచ్చితంగా రాయాలి. చూసుకోండి ఇవన్నీ A B C D F G point of లో ఉన్నటువంటి. సో ఇవి ఒక్కోదానికి రెండేసి మార్కులు అవుతుంది కాబట్టి ఇక్కడ మనకి ఫోర్టీన్ మార్క్స్ రావడం జరుగుతుంది. రికార్డుకి ఫైవ్ మార్క్స్ ఉంటాయి. సో ఇది అంటే మీరు అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. జువాలజీ పాయింట్ ఆఫ్ లో చార్ట్ చూసి డయాగ్రామ్ వేసి డయాగ్రామ్ లేబులింగ్ చేయాల్సి ఉంటుంది. సెకండ్ వచ్చేసరికి ఎక్స్పెరిమెంట్స్ కొద్దిగా ఇబ్బంది పడితే ఎక్స్పెరిమెంట్స్ అని కొంచెం చదువుకున్నంత ఇబ్బంది లేదు. సో చదువుకుని వెళ్ళాలంటే అది రాయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. అదే మీరు ఎక్స్పెరిమెంట్ కూడా పెర్ఫామ్ చేయాల్సి ఉంటుంది. సో రెండు కూడా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అది కూడా చూడండి. ఈ ప్రతిది కూడా మీరు వరుసగా ప్రతి డయాగ్రామ్ కూడా చూసుకుంటూ వెళ్ళండి. రెండేసి రెండేసి పాయింట్స్ చదువుకుంటూ వెళ్ళండి, ఐడెంటిఫికేషన్ పాయింట్స్, ఇబ్బంది అయితే ఉండదు. ఇది జువాలజీ. అలాగే వైవా పాయింట్ ఆఫ్ లో ఎటువంటి వైవా కూడా ఉండదు. వైవాకి మార్క్స్ అంటే ఉండవు. ఎక్స్టర్నల్ ఏమైనా అడిగితే రెండు మూడు క్వశ్చన్స్ మిమ్మల్ని అడిగి అడిగితే అడగవచ్చు దాని పాయింట్ ఆఫ్ లో. అంతేగాని మీరు దాన్ని భయపడకుండా మీకు తెలిసింది తెలిసినట్టుగా చెప్పండి. దానికైతే మనకి మార్క్స్ అయితే మీకు నాలెడ్జ్ ఎంత ఉందో టెస్ట్ చేయడం కోసం ఒక రెండు మూడు క్వశ్చన్స్ అడిగితే అడగొచ్చు. సో వైవాకి అయితే మాత్రం ఎటువంటి మార్క్స్ కూడా ఉండవు. ఓకే స్టూడెంట్స్, ఈ వీడియో మీకు ఎంతకంత తెలిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.